జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తారు. ప్రస్తుతం ఉన్న పథకాలన్నింటినీ కొనసాగించాలని పార్టీ సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు తెలుస్తోంది. నవరత్నాలు ప్లస్ పేరుతో కొత్త మేనిఫెస్టో రూపొందించారు. పేద మధ్యతరగతి కుటుంబాలను ఆకట్టుకునేలా మేనిఫెస్టో రూపకల్పన జరుగుతుందని వైసీపీ నేతలు మొదటి నుంచి చెబుతున్నారు. ఈసారి మేనిఫెస్టోలో కొత్తగా 4 పథకాలకు శ్రీకారం చుట్టనున్నారు. ఇందులో రైతులు, యువకులు, మహిళలను దృష్టిలో పెట్టుకుని మేనిఫెస్టో రూపకల్పన జరిగినట్టుగా తెలుస్తోంది. మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్న ఆడపిల్లలకు పెళ్లి కానుకిచ్చే అవకాశం ఉంది. యువత కోసం గ్రోత్ సెంటర్స్ ఏర్పాటు చేసే అవకాశం ఉందని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇక పెన్షన్లు, అమ్మఒడి, రైతు భరోసా వంటి పథకాలతో అమౌంట్ పెంచే ఛాన్స్ ఉంది. మరి కాసేపట్లో వైసీపీ మేనిఫెస్టో పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తారు. ప్రస్తుతం ఉన్న పథకాలన్నింటినీ కొనసాగించాలని పార్టీ సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. నవరత్నాలు ప్లస్ పేరుతో కొత్త మేనిఫెస్టో రూపొందించారు. పేద మధ్యతరగతి కుటుంబాలను ఆకట్టుకునేలా మేనిఫెస్టో రూపకల్పన జరుగుతుందని వైసీపీ నేతలు మొదటి నుంచి చెబుతున్నారు. ఈసారి మేనిఫెస్టోలో కొత్తగా 4 పథకాలకు శ్రీకారం చుట్టనున్నారు. ఇందులో రైతులు, యువకులు, మహిళలను దృష్టిలో పెట్టుకుని మేనిఫెస్టో రూపకల్పన జరిగినట్టుగా తెలుస్తోంది. మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్న ఆడపిల్లలకు పెళ్లి కానుకిచ్చే అవకాశం ఉంది. యువత కోసం గ్రోత్ సెంటర్లు ఏర్పాటు చేసే అవకాశం ఉందని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇక పెన్షన్లు, అమ్మఒడి, రైతు భరోసా లాంటి పథకాలలో అమౌంట్ పెంచే ఛాన్స్ ఉంది.